మీరు కంప్లైంట్ ఇచ్చిన సంగతి ఆయన తెలిసి ఉంటుంది అంటారా రాధా మనోహర్ దాస్?
ఎవరికి ఇప్పుడు ఇప్పుడు తెలిసిపోవాల్సిందే.
ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి.
ఎఫ్ఐఆర్ అని కాదు, మీరు గత పదిహేను రోజుల ముందు ముందు ఆయన వీడియోలు చూడండి, ఇప్పుడు వీడియో చూడండి, టోటల్ చేంజ్, సైలెంట్ అయిపోయారు.
అంటే ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు, ఎక్కడ ఎక్కడ ఇవ్వట్లేదు.
ఎక్కడ ఇస్తలేరు.
ఆ ప్రవీణ్ పగడాల గారి హత్య అదేదో ఆయన ప్రమాదం అదేదో జరిగింది కదా, అప్పటి నుంచి ఎక్కడ ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు.
అప్పుడు కాదు, పదిహేను రోజుల ముందు,
ముందు నుంచి కూడా ఎక్కడ ఇంటర్వ్యూస్ అయితే ఇదివరకులా లేడు లేడు.
పదిహేను రోజుల తర్వాత ఇతను ఏం చేస్తున్నాడంటే జనాల్ని పోగు చేసుకుంటున్నాడు ఇప్పుడు. అంటే నేను ఇప్పుడు కేవలం ఈ మతం గురించే మాట్లాడుతున్నాను,
ఏమంటే రాధా మనోహర్ దాస్ స్వగ్రామం తెలుసా మీకు ఎక్కడో?
తిరుపతి అనుకుంటా,
రాంగ్. రాధా మనోహర్ దాస్ పెళ్ళయిందా తెలుసా?
నాకు తెలియదు, తెలియదు, బీసీ అనుకుంటా.
అతను ఏ క్యాస్ట్ తెలుసా? రాధా మనోహర్ దాస్ది ద్వారకా తిరుమల పక్కన, తిరుపతి కాదు ఏలూరు పక్కన, ద్వారకా తిరుమల పక్కన తాళ్లపూడి గ్రామం.
ద్వారకా తిరుమల అంటే తిరుపతి. ఓకే.
ఆ తాళ్లపూడి గ్రామం అని బయటకు తీసింది నేనే.
ఓ
అతని తల్లిదండ్రుల పేర్లు బయటకు తీసింది నేనే. అతను చదువుకున్నది Parasa Padmarajarao school high school.
చెల్లె చెల్లె అన్నయ్య కూడా ఉన్నారు అని తెలిసింది.
ఒక ఒక చెల్లి ఉంది, ఆమెకి డైవర్స్ అయిపోయింది. ఆ డై చెప్తున్నాను.
వద్దు వద్దు, ఫ్యామిలీది వద్దు మనకు, ఫ్యామిలీది వద్దు మనకు, ఫ్యామిలీది వద్దు మనకు,
అంటే మరి ఇతను ఒక ఇంటర్వ్యూలో కాదు సార్, ఎందుకు ఫ్యామిలీ గురించి మాట్లాడకూడదు?
వద్దు, వాళ్ళ ఫ్యామిలీ వద్దు వద్దు సార్.
ఇతను ఆ రకంగా లక్షల మంది క్రైస్తవుల యొక్క మనోభావాలతో ఆడుకుంటున్నాడు, ముస్లింల యొక్క మనోభావాలతో ఆడుకుంటున్నప్పుడు ఇతను ఫ్యామిలీ గురించి చెప్పుకోవడానికి నేను చెప్తా గర్వంగా నా ఫ్యామిలీ ఏంటి అనేది.
ఇప్పుడు కరెక్ట్ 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 ఇతను ఇప్పుడు సార్ వద్దు, మనం ఇతని గురించే మాట్లాడదాం, ఇతని గురించే మాట్లాడదాం.
మనం మన మనం ఒకటి సార్, మనం ఎవరిని దూషణలు చేయట్లా, వ్యక్తిగతంగా దూషణలు చేసినా తప్పే.
చెయ్యొద్దు కూడా, అవసరం కూడా లేదు మనకు, అవసరం కూడా లేదు,
ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, చిరంజీవి గారికి ఇద్దరు బా చిరంజీవి గారి కొడుకు లేకపోతే ఇద్దరు కూతురులు ఉన్నారని చెప్పడంతో అది ఎట్లా అవుతుంది?
చెప్పొచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి అనవసరం.
తప్పొచ్చు. మనం మనం దూషణలు చేస్తే తప్పు.
కానీ ఇతను వ్యక్తిగతంగా ఇతను ఇతను ఇలాంటి చీడపురుగు, ఇతని గురించే మాట్లాడదాం మనం.
అంటే ఒక ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో ఒక జర్నలిస్ట్ మీది ఏ ఊరు సార్ అంటే ఊరు పేరు కూడా చెప్పుకోలేనటువంటి వ్యక్తి అతను. నా ధైర్యంగా నాది పలానా ద్వారకా తిరుమల పక్కన తాళ్లపూడి గ్రామం అండి, నా తల్లి పేరు ఇది, నా త మరి ఎందుకు చెప్పుకోలేకపోతున్నాడు?
అవునవును, చెప్పుకోడు ఆయన. ఇప్పుడు మీరు అడిగారు నన్ను ఏమని,
ఆయన చాలామంది బ్రాహ్మణ్ అనుకుంటారు, ఆయన బ్రాహ్మణ్ కాదు, బీసీ తెలికల కులం.
కాదు
తెలుసా అది?
ఎట్లా తెలిసింది? మీ వల్లనే తెలిసింది, మీ మీ వీడియో మీ వీడియో చూసిన తర్వాత తెలిసింది.
నేనే నేనే బయటకు తీసింది,
మీ అతని స్నేహితునితో మాట్లాడించారు మీరు, అతని బట్టలు ఇప్పేశాడు మొత్తం.
మాట్లాడించాను. అవును,
ఎందుకంటే అతన్ని ఏదో పిచ్చితనంగా చూస్తారట స్కూల్లో కూడా
ఇంత ఇంతకాలంలో అతను ఇన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినా కూడా ఏ జర్నలిస్ట్ అడిగినా కూడా ఈ స్వ స్వగ్రామం చెప్పలా, ఎక్కడ చెప్పలా, ఆయన చెప్పట్లేదనేక నేనన్నా బయటికి తీద్దామని చెప్పి చెప్పాను.
తీశారు.
మరి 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 తిరుపతిని మీరు ఎట్లా అనుకున్నారు?
చూశాను చూశాను చాలా.
ఆయన చాలామంది బ్రాహ్మణ్ అనుకుంటారు, కాదు, బీసీ తెలికల కులం, వాళ్ళది కిళ్ళి కొట్టు వ్యాపారం, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు, వాళ్ళ తమ్ముడు ఇస్కాన్లో దేంట్లోనో మెంబర్ ఉన్నాడు, రాధా మనోహర్ దాస్ ప్రజెంట్ ఇస్కాన్లో లేడంట, లేడు, తరిమేశారు.
అచ్చా, తరిమేశారు.
ఇతను చేసే అడావుడి ఇదంతా. ఇతను మందు తాగుతాడంట, నాన్ వెజ్ తింటాడంట, భయంకరమైన మందు తాగుతాడంట.
మళ్ళీ కషాయం ఎందుకు వేసుకున్నాడండి?
మరి కాషాయం ఎందుకు వేసుకున్నారు? ఇదే నా పది పవిత్రత ఏంటండి?
ఇప్పుడు కాషాయం అంటే ఏంటిది? దాని దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు ఇతను ఇంకొకటి అండి, ఇప్పుడు మీరు కాషాయం అన్నారు కాబట్టి ఒక మాట అంటాను. ఇప్పుడు చర్చిల్లో నన్స్ ఉంటారు, నన్స్ అంటే ఏంటిది?
హ్మ్.
బ్రహ్మకుమారీలు ఎలాగో ఆ నన్స్ కూడా అలాగే.
హ్మ్.
ఇతను ఏం చేశాడంటే వీళ్ళ మీద నన్స్ పైన ఎంత భయంకరంగా ట్రోల్ చేశాడంటే ఆ స్టేట్మెంట్స్ చెప్పలేను. అలాంటి స్టేట్మెంట్స్ మా మా వాళ్ళని కాదు. ఇప్పుడు వీళ్ళు ఇతను నన్స్ గురించి మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా బ్రహ్మకుమారీల గురించి మాట్లాడితే ఎంత మళ్ళీ పెంట పెంటనే అవుతుంది కదా.
హ్మ్.
అయితే ఇతను ఏం చేస్తాడు, ఇలాంటి ద్వేషాన్ని ప్రమోట్ చేస్తున్నాడు, పెంచుతూ పోతున్నాడు. నీకెందుకు నన్స్ ఎలా ఉంట అసలు నన్స్ అంటే ఏంటిది? వాళ్ళు బ్రహ్మకుమారి లాగా కేవలం దేవునికే అంకితం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళకి ఎలాంటి థాట్స్ ఉండదు. ఇంకా మా చర్చిలో ఒకటి ఉందండి, ఒకవేళ మీకు వదిలేసి వెళ్ళిపోవాలన్నా వెళ్ళిపోవచ్చు, అంటే ఒకవేళ మీకు ఉండలేకపోతున్నారు వెళ్ళిపోవచ్చు, అలాంటి స్వేచ్ఛ ఉంది వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు, మీరు ఉన్నంతకాలం ఉండండి. మీకు ఒకవేళ మీకు వేరే ఫీలింగ్స్ స్టార్ట్ అయిందనుకోండి మీరు వెళ్ళిపోవచ్చు అనే స్వేచ్ఛ ఉంది వాళ్ళకు.
సార్ జోసెఫ్ గారు, బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి దాంట్లో ప్రతి అంశం పైన రాజ్యాంగంలో పొందుపరిచారు.
అయితే వాళ్ళని అవునండి
ఏ వ్యక్తి అయినా భూమి మీద పట్టినటువంటి ఏ వ్యక్తి అయినా సరే తనకి ఇష్టం వచ్చినటువంటి మతాన్ని ఆచరించే హక్కు మనకు రాజ్యాంగం కల్పించింది.
కల్పించింది.
ఈరోజు ప్రతి భారతదేశంలో ప్రతి ఒక్కటి మనం రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నాం. రాజ్యాంగం తప్ప ఇంకోటి ఏమైనా ఉందా మనకి?
లేదు, అది ముఖ్యం, అది అది ముఖ్యం అది.
ఒక యాక్స్ అది రాజ్యాంగమే కదా. రాజ్యాంగాన్ని బట్టే ఈరోజు
ఇప్పుడు ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాము, ప్రయాణం చేస్తున్నాము, ఒక హోటల్లో పోయి తింటున్నాము, ఒక హోటల్లో స్టే చేస్తున్నాము, మీ దగ్గరకు వస్తున్నాము అంటే ఈ రాజ్యాంగం కలిగించిన హక్కు స్వేచ్ఛ, హక్కు స్వేచ్ఛ.
రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు హక్కు కదా. ఇప్పుడు మాకేదో సెంట్రల్లో బీజేపీ ఉంది, మాకు బీజేపీ వెనక సపోర్ట్ ఉంది అనుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాబోయే రోజుల్లో ప్రతి ఐదేళ్లకి ఎన్నికలు ఉంటాయి, ఎలక్షన్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు
ఏ మతం వాళ్ళు వాళ్ళకి బుద్ధి చెప్తారు. అది ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు వీళ్ళు?
ఇప్పుడు బీజేపీ అన్నారు మీరు. బీజేపీ అంటే ఏంటిది? చాలా మటుకు stand for unity, stand for Sanatana అదంతుంది. కానీ ఇలా పార్టీలో నోరెప్పితే అందరూ వాంతులు కక్కు చావాలి. అంటే బీజేపీ గురించి కాదు, బీజేపీ గురించి నేను బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడను, చిచి భయం అని కాదు, బీజేపీలో ఉన్న నాయకులు వాళ్ళ గురించి.
పబ్లిక్గా రోడ్డు మీద భయమా మాట్లాడితే?
ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మాధవి లత గారు ఉన్నారు, ఒక స్త్రీ, ఒక స్త్రీ ఉండి ఓల్డ్ సిటీ మొత్తం గలగ వణికిచ్చారా ఎవరిని? ఓవైసీని. ఒక విధంగా ఆయన ఆయనతో ఆడుకుంది ఆవిడ, బరిలో దిగింది. ఎవరు ఓడగొట్టారు తెలుసా మీకు? అక్కడున్న ప్రజలు కాదు, ముస్లింలు కాదు, ఎంఐఎం హిందువులు కూడా కాదు, ఈ నాయకులు.
హిందువులే.
ఈ నాయకులు ఏ నాయకులు? బీజేపీలో ఉన్న నాయకులు. మీకు తెలుసా మీకు సార్, ఆవిడ ఎప్పుడైతే బరిలో దిగింది ఒక్క నాయకుడుగా కూడా ఆవిడని సపోర్ట్ చేయడానికి వెళ్ళలేదు. ఇది రాసిస్తాను, మీరు చూడండి. ఒక్క నాయకుడని వెళ్ళాడా?
ఒక్కడు వెళ్ళలేదు, ఒక్కడు ఒక్కరు కాదు ఒక్కడు ఎవరైనా వెళ్ళాడా? పక్కకున్న రాజాసింగ్ వెళ్ళలేదండి. పక్కకున్న రాజాసింగ్ టైగర్ అంటారు, టైగర్ కాదైనా పిల్లి. మీ న్యూస్లో చెప్తాను, టైగర్ కాదైనా పిల్లి అయినా. ఎందుకంటే ఒక స్త్రీ ఆ బర్రె దిగినప్పుడు నువ్వు వెళ్ళి చెల్లమ్మను అక్కను ఏదో ఒకటి చెప్పి నేనున్నాను నీతోటి అంటే బీజేపీ, నువ్వు బీజేపీతో ఉన్నావు కాబట్టి నేనున్నానమ్మా అని చెప్పాడా? లేదు, ఒక్కసారి కూడా పోయి కలవలేదు. ఒకవేళ వీళ్ళందరూ సపోర్ట్ చేసి ఉంటే ఈరోజు ఆమె అక్కడ ఎంపీ, హైదరాబాద్ ఎంపీ. ఆమెను ఓడగొట్టింది ప్రజలు కాదు, ఎంఐఎం కాదు, అసదుద్దీన్ అసలే కాదు, ఈ బీజేపీ నాయ తెలంగాణ నాయకులు.
బీజేపీలో ఉన్న నాయకులు.
సార్ సెంటర్ నుంచి వచ్చారండి ఆయన ఆమెకు సపోర్ట్ చేయడానికి. అప్పుడు వచ్చారు ఈ తొత్తులు, ఈ తొత్తుగాన్లు అప్పుడు వచ్చారు. ఆమె సింగిల్గా పాదయాత్ర చేసింది గల్లీ గల్లీలో. ఆమె ఓటు ఎలక్షన్ రోజు కూడా ఆమెను అడ్డుకున్నారు, ఆమె దాడి జరిగింది. ఒక్క నాయకుడు కూడా స్పందించలేదు, ఒక్క నాయకుడు. వా బండి సంజయ్ కానివ్వండి, అరవింద్ కానివ్వండి, ఈవెన్ ఈయన పేరేంది
ధర్మపురి ధర్మపురి
ధర్మ ధర్మపురి అని ఒక్కడైనా స్పందించిండా?
అరవింద్.
ఒక్కడైనా సప్ సపోర్ట్ చేసి ఒక్కరు లేదు. ఎందుకు? ఈర్ష్య, వాళ్ళకున్న ఈగో. ఎందుకంటే ఒకవేళ ఈమె గెలిచిందనుకోండి ఇట్లా నిలబడాలి. ఒరే నాయకు దళిద్రులారా, ఒకవేళ ఆమె గెలిచుంటే దేశాన్ని గెలిపించినట్టు అనేది బీజేపీ. కానీ మీరేం చేశారు? ఆమెను అనగదొక్కారు. ఈరోజు ఆమె హార్నే కా కారణం తుమ్లోగి, వీళ్ళ వల్లనే ఆమె ఓడిపోయింది. లేకపోతే ఆమె చిత్తు చిత్తుగా ఆయన ఓడించేది.
మీ ఎజెండా ఏంటి అసలు?
అజెండా ఏం లేదండి, ఒకటే
ఏంటి అంటే గతంలో మిమ్మల్ని పాస్టర్ అని సంబోధించారు ప్రతి మీడియా ఛానల్ వాళ్ళు. నిజంగా మీరు పాస్టరేనా లేకపోతే వాళ్ళకి తెలియకుండా పాస్టర్ అని సంబోధించారా?
ఒకటి ఒకటి ఇప్పుడు ఒకటి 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 ఇప్పుడు మీరే అన్నారు పాస్టరా అన్న అన్నారు. తమ్మునేల్స్, అది తమ్మునేల్స్ మీరు ఏమైనా వేసుకోవచ్చు.